హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా టేస్టీగా అస్సలు చేదు లేని kakarakaya bajji, అలానే స్టఫ్డ్ కాకరకాయ అని కూడా అంటారు. దీన్ని ఎలా చేయాలో చూద్దాము. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్తే నేను లేతగా ఉన్న కాకరకాయలు ఒక మూడు తీసుకున్నాను అండి. వీటిని నీట్గా క్లీన్ చేసేసేసుకొని దీన్ని చివర్లో అయితే కట్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ కాస్త పొడవుగా ఉన్న కాకరకాయలు తీసుకున్నాను. మీకు కొంచెం సైజ్ చిన్నగా ఉన్న కాకరకాయలు దొరికితే డైరెక్ట్గా కాకరకాయలని చేసేసుకోవచ్చు, ఇలా కట్ చేసుకునే పని లేకుండా. అలానే కాస్త లేతగా ఉన్నవి తీసుకోండి, లోన గింజలు అనేవి లేతగా ఉండాలి. గట్టిగా అయిపోయాయి అంటే, ముదిరిపోయాయి అంటే సీడ్ తినడానికి బాగోదు కదా. ఇలా కట్ చేసుకున్న కాకరకాయలని ఒక గిన్నెలో పెట్టేసుకొని నేను ఒక గ్లాసుడు బటర్ మిల్క్ మజ్జిగనైతే చేసేసుకున్నానండి. పెరుగు పుల్లగా ఉన్న ఫ్రెష్దైనా ఏదైనా పర్లేదు, కొంచెం పల్చగా మజ్జిగను చేసుకోండి. దీంట్లో నేను కొంచెము సాల్టు అలానే పసుపు కూడాను వేసేసి మొత్తాన్ని మిక్స్ చేసుకుంటున్నానండి. ఇలా బటర్ మిల్క్, పసుపు, సాల్ట్లో కాకరకాయలని బాయిల్ చేసుకున్నామంటే చేదు అనేది మొత్తం పోతుందండి. అలానే ఇలా మజ్జిగలో ఉడికించుకోవడం వల్ల కాకరకాయకి మంచి టేస్ట్ వస్తుంది. మీ దగ్గర ఒకవేళ బటర్ మిల్క్ లేకపోతే నార్మల్గా వాటర్లో కొంచెం సాల్టు, పసుపు వేసి కూడాను ఉడికించుకోవచ్చు. అలా కూడాను చేదు పోతుంది. ఇవి మరీ మెత్తగా ఉడికించకండి, ఒక సెవెంటీ పర్సెంట్ అంటే కాకరకాయ కాస్త గట్టిగా ఉన్నంతసేపు మాత్రమే ఉడికించండి. చూడండి, ఇక్కడ ఒక పది నిమిషాలకి కాకరకాయ చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఇలా స్క్వీజ్ చేస్తే లోన ఉన్న వాటర్ మొత్తం వచ్చేస్తుంది. మరీ మెత్తగా ఉడికాయంటే కర్రీ అనేది గుజ్జు గుజ్జుగా అయిపోతుందండి. ఇలా వీటినన్నిటిని ఒక ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకటొక్కటిగా తీసేసుకొని ఇలా మధ్యలోకి కట్ చేసేసుకుంటున్నానండి. చూడండి, సీడ్స్ అయితే లేతగా ఉన్నాయి కదా. మీకు ఒకవేళ ఈ కాకరకాయ గింజలు ఇష్టం లేకపోతే తీసేసుకోవచ్చు కూడాను. నేనైతే ఇక్కడ ఉంచే చేస్తున్నాను. ఇలా అన్నీ కూడాను కట్ చేసేసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని పది వెల్లుల్లి రెబ్బలు, అలానే రెండు టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నాను. మీరు తినే స్పైస్ని బట్టి కారం వేసుకోండి. వేయించిన పల్లీలు ఒక రెండు టేబుల్ స్పూన్లు, పచ్చి జీలకర్ర ఒక స్పూను, కొంచెం పసుపు, కొంచెం కరివేపాకు కూడాను వేసేసి దీన్ని బరకగా ఒకసారి గ్రైండ్ చేసుకుందాము. దీంట్లో టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, పచ్చి కొబ్బరి కూడాను వేసేసేసుకొని మరొకసారి బరకగా దీన్ని గ్రైండ్ చేసుకోండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా గ్రైండ్ చేసుకోండి. దీన్ని ఒక ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను. మనకి కట్ చేసిన కాకరకాయలు అలానే లోపలికి స్టఫింగ్ కింద ఈ పొడి రెడీగా ఉంది కదా. ఇప్పుడు కాకరకాయ పీసెస్ తీసుకొని లోన ఈ స్టఫింగ్ని పెట్టేసుకుందాం. మరీ ఫుల్గా పెట్టేసుకోవద్దండి, ఎంత పడుతుందో అంత మాత్రమే పెట్టండి. మరీ ఫుల్గా పెట్టాము అంటే వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు మొత్తం కూడాను బయటకు వచ్చేసి ఆ వేడికి ఇది మాడిపోయినట్లు అయిపోతుంది. ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒకటొక్కటిగా ఇలా కాకరకాయల్ని పెట్టుకుందాము. స్టఫింగ్ పెట్టుకున్న వైపు కాకుండా వెనక వైపు ముందు ఒక రెండు నిమిషాలు వీటిని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మరొక వైపుకు తిప్పుతూ ఇలా మొత్తము కూడాను ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా ఇలా కదుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి అండి. ఒకవైపే ఫ్రై చేసాము అంటే మరొక వైపు ఇది పచ్చి పచ్చిగా కొంచెం చేదుగా అనిపిస్తూ ఉంటుంది. సో ఇలా మొత్తము కదుపుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని చక్కగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ కాకరకాయ అయితే చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేసుకొని కాస్త చల్లారిన తర్వాత మాత్రమే మనం స్టఫింగ్ పెట్టుకోక మిగిలిన పొడి ఉంటుంది కదా, అది వెయ్యండి. కొంచెం వేడి ఉంటే ఈ పొడి చక్కగా దాంట్లో ఫ్రై అయిపోయి టేస్ట్ బాగుంటుందండి. అదే వేడి మీద వేసామంటే మాడిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీ అయినా మన Kakarakaya bajji ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఇది ఇలా చేసి పెట్టామంటే చేదు అనేది అస్సలు ఉండదు. అలానే కాకరకాయ ఫ్రై కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడాను చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు కూడాను అడిగి మరీ తింటారు అండి. దీన్ని ఇలా డైరెక్ట్గా రైస్లో తినేసేయచ్చు, లేదా సైడ్ డిష్గా ఏదైనా చారు కానీ పప్పు చారులో రుచిగా ఉంటుంది. మీరు కూడాను ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.